హలో లుయ్యా ప్రేస్త ఎవ్రీవన్ ప్రే సౌదరి సౌదలారా మన శ్రేష్టమైన శ్రేయస్థమైన వందనములండి అందరు గృహంలోకి చేరుకున్నారా ఎలా గడిచింది ఈరోజు దేవుడు మనకు క్షేమమును దయచేసి ఉన్నారు కదా మనము మన బిడ్డలతో సహా మన కుటుంబంతో సహా దేవుని ఎదుట మనము మోకరిల్లి ఆయనకు కృతజ్ఞతాస్థితులు చెల్లించుటను బట్టి మన ఎడలో ఆయన కృప మరింత అధికం మనం చేసుకోగలము ప్రార్థన నీ యొక్క ప్రతి పరిస్థితిని మారుస్తుంది దేవుడి హృదయమునకు నిన్ను దగ్గరగా చేస్తుంది మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న దేవుని యొక్క కాపుదలను మనము చూడగలిగేలా ప్రార్థన మనకు ధైర్యాన్ని తీసుకువస్తుంది సులువుగా చిక్కులు పెట్టు పాపముల నుంచి మనము చిక్కుబడుకున్నట్లుగా జ్ఞానంతో మనము ప్రవర్తించుటకు సహాయం చేస్తుంది కనుక అట్టి ప్రార్థనను ప్రతి ఉదయ సాయంత్రంలో దేవునికి మనము ధూపముగా వేద్దాం మనం కృతజ్ఞతలు చెల్లించుదాం ప్రభు వారికి స్థుతి సింహాసనము వేసి మన మధ్యలోనికి ఆయన ఆహ్వానించుకుందాం కళ్ళు మూసుకొనండి ప్రార్థనలో ఏకీభవించండి స్థుతి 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 స్తోత్రము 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 సత్యదేవుడు వైన దేవా మీకు స్తోత్రాలు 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 జీవన దాతవైన దేవా మీకు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రములు తండ్రి కృపగల దేవా మీకు స్తోత్రములు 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 మహాదేవుడు వైన దేవామికు స్తోత్రములు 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 యూధాలో ప్రసిద్ధుడవైన దేవామికు స్తోత్రములు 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 భూరాజులకు భీకరుడవైన దేవామికు స్తోత్రములు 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 వాత్సల్య సంపూర్ణుడవైన దేవామికు స్తోత్రములు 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 సూర్యుడును కేడమును అయిన దేవామికు స్తోత్రములు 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 అద్వితీయ దేవామికు స్తోత్రములు స్తోత్రములు దీర్ఘశాంతుడైన దేవామికు స్తో స్తోత్రములు స్తోత్రములు అధిక ఘనత వహించిన దేవా మీకు స్తోత్రములు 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 మాట తప్పని దేవా మీకు స్తోత్రములు స్తోత్ర నిన్న నేడు రేపు నిరంతరము ఏకరీతిగా ఉండి ప్రభువా మా మధ్య కార్యములు జరిగించుచు మారని ప్రేమతో ప్రభువ మమ్మల్ కాచి కాపాడుతున్న దేవా మీకు వెనులేని వందనాలయ స్థుతులయ స్తోత్రములయ ఏమి చుణము చెల్లించుకోగలము తండ్రి అయా నీ పాద సన్నిధిలో ఆయన ప్రతి ఉదయ సాయంత్రములు నిర్దోషమైన చేతులెత్తి నిన్ను ఆరాధించి నిన్ను గణపరిచి మా జీవితాలలో ప్రభు నీ ఆజ్ఞల ప్రకారం నడుచుకునిటయే కదా తండ్రి అందుకే అదే కదా తండ్రి నిన్ను ప్రేమించుట ఆ విధమైన ప్రేమను ప్రతి ఒక్కరి హృదయాలో నింపండి ప్రభు మా హృదయాలు మా జీవితాలన్నీ మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాం ప్రభు అంటూ తండ్రి తగ్గింపు హృదయముతో విరిగి హృదయముతో కృతజ్ఞతతో ప్రభు మీ సన్నిధిని మోకరిన ప్రతి ఒక్కరిని అయా దృష్టించుచున్నావు నాయన పేరు పేరున తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నావయ్యా ప్రతి ఒక్కరిని లేవనెత్తని ప్రభు వారి వారి పరిస్థితులను తండ్రి వారి స్థితిగతులను మార్చండి ప్రభువ లోయలకు కొండలకు నా దేవుడు దేవుడు అని ప్రతి ఒక్కరు ప్రతి పరిస్థితిలోను మిమ్మల్ని చూసే భాగ్యమును దయచేయండి తండ్రి తండ్రి ప్రార్థనలో ఏకీభవించిన వారి కుటుంబాల్లో కానీ వారిలో కానీ అనారోగ్యంగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా అయ్యా సహాయం చేయండి ప్రభా అయా ముట్టండి స్వస్థపరచండి అయ్యా లేవనెత్తండి ప్రభా షుగర్ బీపీలతో థైరాయిడ్స్ తో కిడ్నీ సమస్యలతో బ్లడ్ ఇన్ఫెక్షన్స్ తో ఉన్నవారు హార్ట్ అటాక్ తో బాధపడుతున్న వారు స్కిన్ అలర్జీస్ తో బాధపడుతున్న వారు డెస్ట్ అలర్జీ తో బాధపడుతున్న వారు కంటి చూపు తక్కువగా ఉండి బ్లైండ్నెస్ తో బాధపడుతున్నవారు పిసిఓడి పీసీఓఎస్ హార్మోనల్ ఇంబాలెన్స్ రకరకాలైనటువంటి రుగ్మతలతో బాధపడుతున్న వారు అది శారీరకమైనదైనా మానసికమైనదైనా ఏసు నామంలో సిలవేయడం గాక మీ నామంలో శక్తి వారి జీవితంలో ప్రవహింపజేయను గాక మీ నామంలో తండ్రి ప్రతి ఒక్క రోగమునకు ప్రతి ఒక్క బాధకు విముక్తున్నది మీ సిలువ రక్తము ద్వారా వారి స్వస్థత గాక ఇప్పుడే వారి పడకల మీద నుంచి లేచి మిమ్మల్ని మహిమ కాక అప్పుల సమస్యలతో బాధపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకుంటానయ్యా పేరు పేరున పేరు పేరున ప్రభావం మీ పాద సహాయం చేయండి తండ్రి వారి నిందలో అవమానములు కొట్టివేయండి తండ్రి అధికమైన సామర్థ్యమును వారికి దయచేసి ఆకాశమును మీ మంచి ధననిధిని తెరిచి వారిని దీవించి ఆశీర్వదించండి పైవారిగా వారిని ఉంచండి అప్పిచ్చివారిగా మార్చండి తలగా వారిని మార్చండి ఆశీర్వదించండి ప్రయాణంలో ఉన్న వారందరికీ దయచేయండి తండ్రి ఎన్నో ఎన్నో యాక్సిడెంట్లు ప్రభు రోడ్డు ప్రయాణాలు సముద్ర ప్రయాణాలు గాలిలో ప్రయాణాలు రైల్వేస్ ఎన్నో చోట్ల ఎన్నో ప్రమాదాలకు గురవుతూ ప్రభు అందులో రక్షింపబడని వారు అనేక మంది వారి ఆత్మను కోల్పోతున్నారు ఆయా సహాయం చేయండి ప్రభు నిబిడలకు తండ్రి మీదూతల కాపుదలను దయచేసి క్షేమంగా గమ్యస్థానం చేర్చి ప్రభావ మీకు కృతజ్ఞత ఆస్తులు చెల్లించుటకు మిమ్మల్ని మహిమపరచుటకు వారి ద్వారా మీరు మహిమ పొందుటకు వారిని జీవింపజేయండి ప్రతి కుటుంబము పరలోకము వలె మీ సన్నిధిని ఉండటకు తండ్రి సహాయం చేయండి ప్రభా శాంతి సమాధానం ప్రేమ ఐక్యతను కుమ్మరించండి ప్రవ్వా కుటుంబ కలహాలతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను అన్నదమ్ముల మధ్య గొడవలు భార్యాభర్తల మధ్య కొడవలు తోబుట్టువుల మధ్య గొడవలు అనేకమైన మనస్పర్తలతో కుటుంబాల్లో ప్రభు శాంతి సమాధానం లోపిస్తున్నాయి ప్రార్థన క్రతలు అడిగిన ఎంతో మంది తండ్రి దంపతులను జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభు వారి యొక్క భర్తలు వ్యభిచారణకు లోనై చెడాల వాట్లకు దుర వాట్లకు బానిసలై కుటుంబాన్ని బిడల భవిష్యత్తును గాలికి వదిలేసి ఏమాత్రము పట్టించుకోకుండా వారిని వీధిన పడేసినటువంటి వారు ఉన్నారు అయా సహాయం చేయండి ప్రభు మీ యొక్క వాక్యముతో వారి హృదయము బద్దలు కొట్టండి ప్రభువ వారి హృదయమును మార్చండి తండ్రి అరాతి హృదయం తీసివేసి మాంసం హృదయాన్ని దయించేయండి కొత్త నూతన జీవితం వారికి దయచేయండి స్వస్థ చెతులయ్యి కుటుంబాన్ని చక్కగా ఏలుకొని వారిగా జ్ఞానం ఇచ్చి నడిపించండి మార్పును దయచేయండి ప్రభు ఎన్నైక మంది స్త్రీలు కూడా ప్రభావ భర్తలకు లోబడకుండా కుటుంబాన్ని బిడలను వారి యొక్క భవిష్యత్తును గాలికి వదిలేసి చెడుతులు తిరుగుతూ మూర్ఖురాల్లో వలె ప్రవర్తిస్తున్న వారు అన్నారు ప్రభా మార్చండి ప్రభు మీ యొక్క వాక్యముతో ప్రభు వారి బ్రతుకులను కడగండి తండ్రి భర్తకు లోబడే వారిగాను ఎల్లప్పుడూ నీ సన్నిధిని చేతులెత్తి మీకు మొరపెట్టువారి బిడల భవిష్యత్తు పట్ల ప్రభు మీకు లెక్కప్ప చెప్పుకోవాలని ప్రభు ప్రతి భార్య భర్త భయము భక్తి కలిగి బిడల పట్ల బాధ్యత కలిగి జీవించే భాగ్యంలో దయచేయండి తండ్రి మీకు సాక్షులుగా జీవించినట్లుగా మీ కృపలో వారందరినీ భద్రపరిచి కాచి కాపడండి సంఘంలోను సమాజంలోను మీకు సాక్షులుగా నిలవబెట్టండి తండ్రి మా దేశంలో రాష్ట్రమును గ్రామములను దీవించండి ఆశీర్వదించండి అధికారులు దీవించండి ప్రభా ఇస్రాయల్ దేశమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా ఇస్రాయల్ గురించి ప్రార్థన చేయ వారు వడ్లు దేని దేవ దేశమునకు క్షేమము దయచేయండి యుద్ధ పరిస్థితులు అన్నింటిలోనూ ప్రభ గర్జిచ్చే సింహాన్ని వై ప్రభు పక్షమున యుద్ధం ఆడి ప్రభు మీరే గెలుపుని దయచేయండి ప్రపంచ దేశాలన్నింటికి శాంతిని దయచేయండి ప్రభా సంఘములను సంఘ కాపులను మిషనరీలను ఏ దీవించండి ఆశీర్వదించండి ప్రభు అబద్ధ బోధకులను తండ్రి వేసే రక్షించండి ప్రభు ఈ యొక్క వాక్యం మీద కట్టబడినట్లుగా ప్రభు ప్రతి ఒక్కరితోనూ మీరు దర్శించండి వారి జీవితాలను మార్చండి మీరు మాట్లాడండి ప్రభు మాట్లాడే దేవుడిని సెలవిచ్చిన వాడవు ప్రభు ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి మీరు మాట్లాడండి ప్రతి ఒక్కరితోనూ మాట్లాడండి ప్రభు ఈ రాత్రి వేల సమయం ముందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెళ్ళుండగా నీ పరిశుద్ధమైన దూతలను కాలి ఉంచి మంచి నిద్రను దయచేసి వేకునే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత పనులలో ప్రవేశించుకొని భాగ్యాన్ని దయచేయమని నా ప్రభును ఆరక్షకుడిను త్వరలో రానయ్యిన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆ మేన్ యూ ఆల్ హ్యావ్ ఎ పీస్ఫుల్ స్లీప్ గుడ్ నైట్ ఆల్